లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు వేసుకుంటే పిల్లలకు చదువు వస్తుంది ఆ తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా పిల్లలకు చేయాల్సింది టీచర్లు నియమించాలి టీచర్లు చదువు చెప్పే వాతావరణాన్ని క్రియేట్ చేయాలి స్కూల్స్ కూడా బాగుండాలి కనీస సదుపాయాలు ఇవ్వాలి అదే సమయంలో ఇంటికి దగ్గరగా స్కూల్ ఉంటే ఆడపిల్లలు కూడా స్కూల్ కు పంపించే పరిస్థితి వస్తారు నేను అడుగుతున్నా ఈ రోజు మూడు కిలోమీటర్ల అవతల స్కూల్స్ ఉన్నాయా లేదని అడుగుతున్నా చిన్న పిల్లల మూడవ తరగతి పిల్లలు మూడు కిలోమీటర్లు పోవాలంటే ఆడపిల్లలు పోవాలంటే పోయే పరిస్థితిలో ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా దీనివల్ల నాణ్యత పెరగల ఇంకో పక్క టీచర్లు లేరు చదువు చెప్పే పరిస్థితి లేదు ఏదో మాట్లాడితే ఇంగ్లీష్ మాటలు మాట్లాడతాడు తప్ప ఈయన రాకమునిపోయి ఇంగ్లీష్ తెలుసు మనకి ఈయన పుట్టుకతో మనకేం ఇంగ్లీష్ రాలా ఇలాంటి తప్పుడు మార్గాలతో ఒక్క ఛాన్స్ అని వచ్చాడు అదే చివరి ఛాన్స్ అయ్యే అవకాశం ఉంది ఆ రోజు తండ్రి లేని అన్నాడు ఒక ఛాన్స్ అన్నాడు తల మీద చెయ్యి పెట్టాడు బుగ్గలు నిమిరాడు ముద్దులు పెట్టాడు వచ్చిన తర్వాత పిడి ఏ గుద్దులు అడుగుతున్నా ఎవరైనా మీలో బాగుపడ్డారా అని అడుగుతున్నా ఈ రాయలసీమ మాట్లాడితే రాయలసీమ గురించి మాట్లాడతాడు నేను కూడా రాయలసీమ బిడ్డని ఈ గడ్డ మీదనే పుట్టా కానీ మొన్న మీరందరూ యాభై రెండు సీట్ల్లో నలభై తొమ్మిది గెలిపించారు మీలో కూడా ఒక ఆలోచన ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు కానీ గెలిపించారు నేను అడుగుతున్నా దానికి ఏమైనా చేశాడా అని అడుగుతున్నా రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అడుగుతున్నా రాయదుర్గ ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్లలో మీ జీవితాలు మార్పులు వచ్చాయా ఏ ప్రాజెక్ట్ అయినా అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా నీళ్లు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా ఏ ఒక్కరికైనా మంచి జరిగిందని మీరు భావిస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను సవాల్ విసురుతున్నా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పద్నాలుగులో పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ టైంలో నేనేమి చేశానో చెప్పడానికి నేను సిద్ధం నువ్వేమి చేశావో చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని కోరుతున్నా సవాలు విసిరుతున్నా తమిళ్ళు రాయలసీమలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుకి నేను పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాను జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది రెండు వేల ఐదు వందల కోట్లు ఈ రాయలసీమకు నీళ్ల అవసరమా లేదా అని అడుగుతున్నా మొట్టమొదటిసారిగా కృష్ణా జలాలు రాయలసీమకు రావాలని ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అప్పుడే అందరినీవా ప్రారంభించారు ఈ రోజు నేను చెప్తున్నాను నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క అందరి నీవా పైన ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ తుంగభద్ర దగ్గర నుంచి మీకు హెచ్ఎల్సీ వస్తుంది ఇది ఎప్పటి నుంచో ఉంది కానీ తుంగభద్ర నుంచి నీళ్లు రాకుండా హెచ్ఎల్సీ చాలా వరకు పూడిపోతే ఆధునీకరణకు నాంది పలికిన పార్టీ స్వయంగా నేను కర్ణాటక ముఖ్యమంత్రిని కన్విన్స్ చేసి పనులు ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఏం తమ్ముళ్ళు ఇప్పుడు పనులు అవుతున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా హెచ్ఎల్సీ ఆధునీకరణ పడకేసిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే నువ్వు రాయలసీమకు ఖర్చు పెట్టవు హెచ్ఎల్సీ పట్టించుకో ఇక్కడ తాగడానికి నీళ్లు లేకుండా సాగునీరు లేకుండా రైతులు ఇబ్బందులు పడితే పరామర్శించడానికి టైం లేని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా మీరు చూడండి